కళ్యాణ్ పంపించిన వీడియోని చూసి ధీరజ్కి నిజం చెప్పేసిన ప్రేమ. నిజంగానే ప్రేమ ఇప్పటికీ ధీరజ్కి నిజం చెప్పేసిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రామరాజు అయితే ఇంటికి వచ్చిన దొంగ సామాన్యుడు కాదు. అసలు ఈ చెంబు పోవడం మీద నాకు వంద అనుమానాలు ఉన్నాయి. అసలు ఆ చెంబుని ఎవరు వీడు నిద్రపోతున్నట్టు వీడికి తెలియకుండా ఎవరు కోసుకు వెళ్ళారో, అసలు వీడికే తెలియకుండా చెంబుని అంత చాకచక్యంగా కోసుకెళ్ళాడంటే వాడేదో పెద్ద ప్లాన్ మీదే వచ్చాడు. అసలు ఆ చెంబులో నగలున్నాయని మన కుటుంబానికి వల్లి వాళ్ళ పుట్టింటి వాళ్ళకి తప్ప ఎవ్వరికీ కూడా తెలీదు. అలాంటప్పుడు అసలు వీడి దగ్గరికి డైరెక్ట్గా వచ్చి వీడి చేతికి ఉన్న చెంబుని కోసుకొని వెళ్ళిపోయాడంటే ఎవరో పెద్ద ప్లాన్ మీదే వచ్చాడు, దీన్ని ఇంతటితో వదలకూడదు అని రామరాజు అయితే అంటూ ఉంటాడు. అవును మావయ్య, మీరు చెప్పింది కూడా నిజమే అని అంటూ ఉంటుంది ప్రేమ. తరువాత ఇక వేదవతి ఇలా అంటూ ఉంటుంది, శ్రీరామ శ్రీరామ, మన ఇంట్లో మన పెద్ద కోడలి నగలు పోయాయంటే మనకి ఎంత పరువు తక్కువండి. ఎలాగైనా సరే ఈ నగల్ని ఆ నగల్ని మనం తిరిగి తెచ్చుకోవాలి, ఏం చెయ్యాలో ఆలోచించండి అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే ఇక చేసేదేమీ లేదు, మనం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడమే అని అంటూ ఉంటాడు రామరాజు. రామరాజు మాట విని ఒక్కసారి వల్లి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. పోలీస్ స్టేషన్ అనగానే ఆనందరావు వల్లి ఇద్దరూ కూడా గజగజ వణికిపోతూ ఉంటారు. అప్పుడే ఇక ఆనందరావు అయితే ఏంటి పోలీస్ కంప్లైంట్ ఇస్తారా అని అంటూ ఉంటాడు. అదేంటి పోలీస్ కంప్లైంట్ ఇస్తారా అని అంత ఆశ్చర్యపోతున్నారు, అంత షాక్ అయిపోతున్నారు అని రామరాజు ఆనందరావుని ప్రశ్నిస్తాడు. అప్పుడే ఇక ఆనందరావు అయితే అది బావగారండి, అంటే అసలు నా బొంద, నేను పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి అని అన అన్నాను అంతే అని తడబడిపోతూ టెన్షన్ పడిపోతూ ఉంటాడు ఆనందరావు అయితే. అసలు ఇదే కాదు, మొన్న ఒకరోజు మా ఇంట్లో దొంగ పడినప్పుడు ఇంటి లాకరు తాళాలు ఆ దొంగ దగ్గర ఉన్నాయి. ఈరోజు సరిగ్గా చెంబులో నగలు ఉన్న విషయాన్ని కనిపెట్టుకొని ఆ చెంబుని ఎవరికీ తెలియకుండా, అసలు చెయ్యి పెట్టిన వాడికి కూడా తెలియకుండా కట్ చేసి తీసుకువెళ్ళిపోయాడంటే ఇది బాగా ఆలోచించాల్సిన విషయమే. పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే వాళ్ళే మొత్తం తేల్చేస్తారు అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక రామరాజు అన్న మాటకి షాక్ అయిపోతూ ఉంటారు ఆనందరావు. అలాగే శ్రీవల్లి ఇద్దరూ కూడా రామరాజు ఇక కంప్లైంట్ ఇవ్వడానికని చెప్పి పోలీస్ స్టేషన్కి అయితే బయలుదేరుతాడు. అలా బయలుదేరుతున్నప్పుడు ఎంతో సంబరపడిపోతుంది, వల్లి బండారం బయటపడిపోతుందని ప్రేమ సంబ ఆనందపడుతూ ఉంటుంది. ఇక నర్మద అయితే మళ్ళీ వల్లి గురించి తెలిస్తే రామరాజుకి ఏమైపోతుందా అని నర్మద టెన్షన్ పడుతూ ఉంటుంది. అలా పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇద్దామని వెళ్తూ ఉన్న రామరాజుకి ఎదురవుతుంది భాగ్యం. అన్నయ్య గారు ఎక్కడికి వెళ్తున్నారు అని అంటూ ఉంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తున్నాను అని రామరాజు అంటూ ఉంటాడు. కంప్లైంట్ దీని మీద ఇవ్వడానికి వెళ్తున్నారా అని చెంబుని చూపిస్తూ ఉంటుంది భాగ్యం. ఇక ఆ చెంబుని చూసి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇదేంటి ఈ చెంబు మీ దగ్గరికి ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అయితే ఈ చెంబు నాకు పొదల్లో దొరికింది, అందుకని పట్టుకొచ్చాను అంటే తిరుపతి దగ్గర చెంబు పోయిందని, నగలు కూడా పోయాయని నాకు వల్లి ఫోన్ చేసి చెప్పింది అని అంటూ భాగ్యం అయితే జరిగింది తలుచుకుంటుంది. భాగ్యానికి వల్లి ముందే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేయడంతో ఇక భాగ్యం పరుగు పరుగున అలాంటి చెంబుని కొనుక్కొని వచ్చి అప్పుడే ఇంకా దాంట్లో గోడ మీద నుంచి వల్లి నగలు అందిస్తూ ఉంటే ఆ నగల్ని తీసేసుకొని మళ్ళీ ఆ చెంబులోనే పెట్టేసి చెంబుకి సొట్టలు పెట్టి భాగ్యం అక్కడికి తీసుకొస్తుంది. అవును మావయ్య గారండి, నేనే చెంబు పోయిందని మా అమ్మకి ఫోన్ చేశాను అని అంటూ ఉంటుంది వల్లి. దాంట్లో లక్షలు విలువ చేసే నగలున్నాయని, నగలు కూడా పోయాయని నాకే భయమేసి పరుగు పరుగున ఓ నేను వెతుక్కుంటూ వచ్చాను, అప్పుడే ఇక ఈ చెంబు దొరికింది అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భాగ్యం అన్న మాటకి తిరుపతి అయితే ఆ చెంబు ఈ చెంబు కాదే అని అంటూ ఉంటాడు. అవును నిజంగానే ఆ చెంబు ఈ చెంబులా లేదు, ఈ చెంబు వేరు ఆ చెంబు వేరు అని అంటూ ఉంటాడు సాగర్ కూడా. అప్పుడే ఇక తిరుపతితో భలేటోరే బాగా చెప్తున్నారు మరిది గారు మీరు అని అంటూ ఉంటుంది. బాగా చెప్పడం ఏంటి, అసలు ఆ చెంబుతో నేను కాపురం చేసినట్టే కదా, నా చేతికే ఉండేది, దానికి ఎక్కడ సొట్టలున్నాయో ఎన్ని సొట్టలున్నాయో నాకు బాగా గుర్తుంది అని అంటూ ఉంటాడు తిరుపతి. అవును ఆ చెంబు ఈ చెంబు కాదు అని సాగర్ చెప్తూ ఉంటే బలోటోరే అల్లుడు గారు మీరు ఎలా చూస్తున్నారో ఆ చెంబు ఈ చెంబే అని అంటూ ఉంటుంది భాగ్యం. అసలు ఈ చెంబు మీకు ఎక్కడ దొరికింది, ఈ చెంబు ఎక్కడ పడేశాడో దొంగ తెలియదు కదా, ఈ చెంబు గురి అసలు మీకు ఎలా కనిపించింది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక భాగ్యం అయితే అది అన్నయ్య గారండి, ఇలాగా నిదట్లో తిరుపతి నడుచుకుంటూ వెళ్ళాడని అమ్మడు చెప్పింది. అలా చెప్పినప్పుడు నేను కూడా అక్కడ ఆ పొదల్లో వెతుక్కుంటూ వస్తుంటే ఆ పొదల్లోనే ఈ చెంబు కనిపించింది. చెంబులో నగలు కూడా ఉన్నాయి అని అంటూ ఉంటుంది భాగ్యం. ఆ మాట విని ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. నాకు అసలు ఏమీ అర్థం కావడం లేదు అని అంటూ ఉంటాడు రామరాజు. దీంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది బావగారు, ఆ దొంగ మళ్ళీ వచ్చి తీసుకుందాంలే అని తన మీద అనుమానం రాకూడదని ఆ పొదల్లో చెంబు పెట్టి వెళ్ళిపోయి ఉంటాడు, అంతే బావగారండి అని అంటూ ఉంటాడు ఆనందరావు. మీరు ఇదివరకు దొంగతనాలు ఏమన్నా చేశారా అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇక ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు ఆనందరావు అయితే. అయ్యో బావగారండి, ఒక్కసారి అంత మాట అనేసారేంటి అని అంటూ ఉంటాడు. మరి ఏదో మీరు ప్రొఫెషనల్ దొంగలాగా ఆ పొదల్లో దొంగ పెట్టాడండి, ఆ మళ్ళీ వచ్చి తీసుకోవాలనుకున్న ఉంటాడండి అని చెప్తున్నారు. ఈవిడేమో సరిగ్గా ఆ పొదల దగ్గర ఈవిడికి చెంబు ఎలా దొరికింది, ఇదంతా నాకు గందరగోళం కిందుంది అని అంటూ ఉంటాడు. అప్పుడే ప్రేమ అయితే, అందుకే మావయ్య ఈ గందరగోళం నుంచి మనం బయటపడాలంటే పోలీస్ కంప్లైంట్ ఇద్దాం. ఆ దొంగ ఎవరో, మన ఇంట్లోకి వచ్చి దోచుకోవాలనుకున్న ఆ పందికొక్కులు ఎవరో మొత్తం పోలీసులే కనిపెడతారో అని ప్రేమ అయితే అంటూ ఉంటుంది. అప్పుడే కాదు విని భాగ్యం ఆనందరావు వల్లి షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో వేదవతి కూడా, అవునండి పోలీస్ కంప్లైంట్ ఇద్దాము, లేకపోతే ఆ దొంగ అత్తారింటికి వచ్చినట్టు పది రోజులకు ఒకసారి మన ఇంటికి వస్తూ ఉంటాడు అని అంటూ ఉంటుంది వేదవతి కూడా. అప్పుడే రామరాజు అయితే సరే పోలీస్ కంప్లైంట్ ఇద్దాము అని అంటూ రామరాజు బయలుదేరబోతూ ఉండగా అప్పుడే ఇంకా నర్మద అయితే ఆగండి మావయ్య గారండి అని అంటూ రామరాజుని ఆపుతుంది. ఇక ప్రేమ చెయ్యి పట్టుకుంటుంది, ఏమీ మాట్లాడొద్దని. మావయ్య గారు ఇప్పుడు చెంబు దొరికేసింది, నగలు కూడా కనిపించాయి, ఇప్పుడు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇవ్వడానికి ఎందుకు అని అంటూ ఉంటుంది నర్మద. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావో, జరిగింది చూస్తున్నావు కదా, ఇంట్లో ఎప్పుడూ లేనిది దొంగతనాలేంటి, ఆ తాడో పేడో తేల్చుకోవాల్సిందే అని రామరాజు అంటాడు. మావయ్య గారు ఇప్పుడు మనం పోలీస్ కంప్లైంట్ ఇస్తే ప్రతిసారి ఎంక్వైరీలు కానీ అలా పోలీసులు మన ఇంటికి వస్తూ పోతూ ఉంటారు, అది మన ఇంటి గౌరవానికి మంచిది కాదు. మన ఇల్లంటే ఒక గౌరవం ఉంది, అందరికీ కూడా.
మన ఇంటిని మనల్ని గౌరవిస్తూ ఉంటారు. ఇలా పోలీస్ స్టేషన్ల నుంచి పోలీసులు పదే పదే వస్తూ ఉంటే మన కుటుంబ పరువు పోతుంది. ఈసారి ఇలాంటిది ఏదైనా జరిగితే తప్పకుండా మనం కంప్లైంట్ ఇద్దాము అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే నర్మద మాటలకి ఇక రామరాజు అయితే ఆలోచిస్తాడు. అంటే ఆ దొంగల్ని అలాగే వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించండి అని వదిలేద్దామా అక్క, ఎందుకు ఆపుతున్నావు నువ్వు అని ప్రేమ అంటూ ఉంటే, నువ్వు ఆగు ప్రేమ, ఇప్పుడు పిల్లల్లాగా ఆవేశపడకూడదు, ఆలోచించాలి, నీకు తెలీదు ఆగు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే రామరాజు కూడా ఆలోచిస్తాడు. ఇక ఆలోచించిన రామరాజు, సరేనమ్మా, ఇక ఈసారి మాత్రం జరిగితే పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సిందే అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా రామరాజు ఇంట్లోకైతే వెళ్ళిపోతాడు. రామరాజు ఇంట్లోకి వెళ్ళడంతో ఇక వల్లి ఆనందరావు భాగ్యం ఊపిరైతే పీల్చుకుంటారు. ఇదంతా ఇలా జరుగుతుండగా తర్వాత వల్లి బట్టలు ఆరేస్తూ అనుకుంటూ ఉంటుంది, మా అమ్మ ప్రతిసారి నన్ను ఇలాగే కాపాడుతూ ఉంది. నా కాపురాన్ని కూల్చేయాలనుకున్న ఆ చెంబు గొడవ వదిలిపోయింది. సరైన సమయానికి అమ్మ వచ్చింది కాబట్టి, ప్లాన్ చేసింది కాబట్టి సరిపోయింది. లేకపోతేనా ఏమైపోయేది? ఆ ప్రేమ ఇంకా ఇరికించాలని చూసింది. ఒసే ప్రేమ, నువ్వు ఏదో ఒక విషయంలో నాకు దొరక్కపోవు, అప్పుడు నీ సంగతి నేను తేల్చకపోను అని వల్లి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక మా అమ్మ ఎంత బాగా కాపాడిందో నా బంగారు తల్లి అని తన తల్లిని తనే పొగుడుకుంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఒక డెలివరీ బాయ్ అయితే డెలివరీ తీసుకొని వస్తాడు. ఎవరండి ఇంట్లో, ఒకసారి బయటికి రండి అని అంటూ ఉంటే, మేడం మిమ్మల్ని మేడం, ఈ పార్సిల్ తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటాడు డెలివరీ బాయ్. ఏంటయ్యా, ఆ డెలివరీ ఎవరికి వచ్చిందో పేరు ఉంటుంది కదా, వాళ్ళని పిలు, అంతే తప్ప నా పని డిస్టర్బ్ చెయ్యొద్దు, నాకు చాలా పనుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక వల్లి మాటలకి డెలివరీ బాయ్ అయితే ప్రేమ ప్రేమ అంటూ పిలుస్తాడు. దాంతో ఒక్కసారి ప్రేమకి పార్సిల్ వచ్చిందని తెలుసుకొని దాంట్లో తనకి ఏదైనా క్లూ దొరుకుతుందేమో అని పరిగెత్తుకుంటూ డెలివరీ బాయ్ దగ్గరికి వెళ్ళి అది ఇలా ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటుంది. మీకెందుకులే మేడం శ్రమ, ఇది ప్రేమ గారి పేరు మీద వచ్చింది, ప్రేమ గారినే పిలుస్తాను, ప్రేమ గారు ప్రేమ గారు అని అంటూ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలా పిలుస్తూ ఉండంగానే నేనే ప్రేమ అని ఇక తీసుకుంటుంది పార్సిల్ని. సంతకం పెట్టమని చెప్తూ ఉంటాడు డెలివరీ బాయ్. ఇక సంతకం అయితే పెడుతుంది. అలా సంతకం పెట్టిన తర్వాత మేడం ఇలా కూడా సంతకం పెడతారా అని డెలివరీ బాయ్ వల్లి సంతకాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక వల్లి అయితే ఆ బాక్స్లో ఏముందా అని ఇక ఓపెన్ అయితే చేసి చూస్తుంది. ఇక ఆ బాక్స్లో పూల బొకే అయితే ఉంటుంది. బాక్స్లో బొకే ఉండడంతో ఇక ఆ బొకేని చూసి ఇదేంటి పూల బొకే కూడా ఇంత పెద్ద బాక్స్లో పంపిస్తారా, దీని వెనకాల ఏదో దాగుంది, వన్ వీక్ అని రాసిందేంటి అని అనుకుంటూ వల్లి అయితే ప్రేమ దగ్గరికి బాక్స్ అయితే తీసుకువెళ్తుంది. అప్పుడే ఇక ప్రేమ అయితే అలా కూర్చొని ఆలోచిస్తూ ఉంటే, ప్రేమ నీకు ఏదో పార్సిల్ వచ్చింది అని అంటూ వల్లి అయితే ఆ పార్సిల్ని తీసుకువెళ్తుంది. పార్సిల్ని చూసిన ప్రేమ అయితే వీడిది ఖచ్చితంగా వీడే పంపించుంటాడు అని అనుమానం అయితే వస్తుంది ప్రేమకి. నీ పెళ్లి రోజు కాదు, అలాగని పుట్టినరోజు కానే కాదు, మరి ఎటువంటి సందర్భం లేకుండా ఈ బొకే పంపించింది ఎవరు అని అడుగుతూ ఉంటుంది వల్లి అయితే. ఎవరో పంపించుంటారు లక్క, నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ. అసలు పంపించిన వాళ్ళ పేరు కూడా రాయలేదేంటి అని అనగానే ఆ విషయాలన్నీ నేను చూసుకుంటాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇప్పటి వరకు సమాధానం చెప్పింది, ఇప్పుడేంటి కాళ్ళు చేతులు వణికిపోయేంత టెన్షన్ పడుతూ మాట్లాడుతుంది, మొత్తానికి ఏదో ఉంది అని అనుకుంటూ ఉంటుంది వల్లి. చూడు ప్రేమ, నీకేదైనా కష్టం వస్తే నాతో చెప్పు, నీ అక్కలాగా నేను కడుపులోనే దాచుకుంటాను అని అంటూ ఉంటుంది. చెప్పు ఏదైనా ఉందా అని అడుగుతూ ఉంటే, ఏంటక్క ఏముండాలి, అసలు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటుంది ప్రేమ విసుక్కుంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత కళ్యాణ్ అయితే ఫోన్ చేస్తాడు ప్రేమకి. ఇక ఫోన్ చేసి పూల బుకే ఎలా ఉంది, నువ్వు ప్రశాంతంగా నిద్ర కంటి మీద నిద్రపోకుండా నేను నీకొక వీడియోని పంపించాను, ఆ వీడియోని చూస్తే నీకు కంటి మీద కునుకు కూడా రాదు, టెన్షన్తోనే కూర్చొని ఉంటావు అని అంటూ ఉంటాడు కళ్యాణ్. ఇక కళ్యాణ్ ఫోన్లో ఫోన్ పెట్టేసిన తర్వాత అప్పుడే ఇక వీడియోని ఓపెన్ చేసి చూస్తుంది. ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. షాక్ అయిపోతూ తను ఇక అలాగే గోడకి జారబడి కూర్చొని ఉంటుంది. ఇంతలో ఇక ధీరజ్ అయితే వస్తాడు. ప్రేమ అలా బాధపడడం చూసి తట్టుకోలేకపోతాడు. ఏమైంది ప్రేమ నీకు, ప్రేమ అని గట్టిగా అరిచేసరికి అప్పుడు ప్రేమ స్పృహలోకి వస్తుంది. నీకేదో జరిగింది, ఇప్పుడే పద గుడికి వెళ్దాము అని గుడికైతే తీసుకొస్తూ ఉంటాడు. అలా గుడికి తీసుకొచ్చిన తర్వాత అక్కడే ఉన్న సాయిబుతో, తాయెత్తు కూడా కట్టిస్తాడు ప్రేమకి. ఇక గుడి మెట్ల మీద అలా ఇద్దరూ కూడా కూర్చొని ఉంటారు. అప్పుడే ధీరజ్ అయితే ప్రేమని అలాగా మౌనంగా ఉండడం, నీరసంగా ఏదో కోల్పోయినట్టు ఉండడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు ధీరజ్ అయితే. చూసారుగా ఫ్రెండ్స్, మరి ఇప్పటికైనా ధీరజ్కి ప్రేమ కళ్యాణ్ బెదిరిస్తున్నాడన్న విషయం చెప్తుందా? మరి ధీరజ్కి కళ్యాణ్ గురించి ప్రేమ నిజం చెప్పాలని మీరు ఖచ్చితంగా అనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ అయితే చేసేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.